డిసెంబర్ 30, అందరికీ నమస్కారం. డిసెంబర్ 30, 2025 సంవత్సరం. ఈ రోజున ముక్కోటి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు రైస్ వినియోగదారులకి, కుటుంబ సభ్యులకి, బంధువులకి, శ్రేయాభిలాషులకి, మరీ ముఖ్యంగా social media, Facebook, WhatsApp, Instagram, YouTube వీక్షకులందరికీ ముందుగా నూతన సంవత్సరం మరియు భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం వారి వారి వృత్తుల్లో విజయాలు సాధించాలని, ముందుకు సాగాలని ప్రకృతి రత్న యువ రైతుగా టీం మెంబర్స్ తరపున నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ 2026 అంటే రేపటితో నెల అయిపోద్ది, రేపటితో నెల అయిపోద్ది, సంవత్సరం కూడా అయిపోద్ది. 2025 ఎన్నో మధుర అనుభవాలు, అనుభూతులు, చాలా వరకు మనకి సన్మానాలు, సత్కారాలు జరగడం జరిగింది. ఇది ఒక సంతోషకరమైన విషయం. వరి సాగు చేయడానికి 4 నెలలే మనకు సమయం పట్టేది. కానీ ఒక రైస్ మిల్లర్గా 365 రోజుల పాటు 24/7 మనం వర్క్ అనేది చేయడం జరుగుతూ ఉంది. ముందుగా దేవళ్ళ పరంధామరెడ్డి అన్నగారికి ఈ శుభ సందర్భంగా ఆయన ఒకసారి గుర్తు తెచ్చుకొని, ఎందుకంటే రైస్ మిల్లర్గా మనకి స్ఫూర్తి ప్రదాత దేవళ్ళ పరంధామరెడ్డి గారికి, ఆయన కీర్తి స్వర్గీయ కీర్తిశేషులు దేవళ్ళ పరంధామరెడ్డి గారిని ఒకసారి స్మరించుకొని ఈ శుభ సందర్భంగా ఈ 2026 వస్తుంది కాబట్టి ఇంకా రేపటితో ఈ 2025 మనకు ఒక సంతోషకరమైన విషయం. ఎందుకంటే పుస్తకం రచించి దాన్ని మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆ పుస్తకం ఆవిష్కరించడం, అదేవిధంగా ఎన్ఆర్ఐ బొగ్గల మల్లికార్జున్ గారు ఆ ఇద్దరి చేత మనం అంటే ఒక మంచి పనికి ఎంతమంది చేసినా కూడా తక్కువే, అందువల్ల ఇద్దరి చేత ఆ పుస్తకం ఓపెన్ చేయించడం, అంటే పుస్తక ప్రచురించడం చేయడం జరిగింది. ఆవిష్కరణ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఎన్ఆర్ఐ ప్రవాస ఆంధ్రుడు అయినటువంటి బొగ్గల మల్లికార్జున్ గారితో ఆ పుస్తకం వెలువడించడం జరిగింది. అదేవిధంగా ప్రకృతి రత్న అవార్డు రావడం, ప్రకృతి రత్న అవార్డు ఒక యువ రైతుగా సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో ప్రకృతి వ్యవసాయం చేస్తుండగా, అదేవిధంగా ఒక పుస్తక రచయితగా, ఒక రైస్ మిల్లర్గా ఇన్ని రంగాల్లో విజయం సాధించిన దానికి ఆ ప్రకృతి రత్న అవార్డు నా టీం మెంబర్స్కి అంకితం ఇవ్వడం జరిగిందని నేను దాన్ని ప్రకృతి రత్న అవార్డు ఇచ్చిన రోజే చెప్పడం జరిగింది. నా టీం మెంబర్స్ లేనిదే నేను లేను. ఆ అవార్డు టీం మెంబర్స్కి అంకితం. నాన్నగారు వేటగిరి మల్లికార్జున గారికి, బాబాయ్ వేటగిరి పోలయ్య గారికి, అదేవిధంగా రైస్ మిల్ డ్రైవర్ పొంతగాని గంగాధర్ గారికి, అదేవిధంగా జనార్దన్ రాళ్ళగుంట జనార్దన్ గారికి, హరీష్కి, అదేవిధంగా ప్రాణ స్నేహితుడు చౌటూరు వెంకయ్య ట్రాక్టర్ డ్రైవర్కి, ఇలా చిన్న తాత వేటగిరి వెంకటేశ్వర గారికి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఎవరైతే సహాయ సహకారాలు అందించారో 2021 నుంచి నాకు ఎవరైతే సహాయ Telangana Sona, the pride of Telugu Indian rice RNR 15048 Telangana సోనాలో సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. వారి ఈ ముందుగా ఈ నూతన సంవత్సరం భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Prakruthi Ratna Harshath Vihar and team. Thank you.